Pawan Kalyan ఎక్కడ పోటీ చేస్తున్నట్టున్నాడు pithapuramలో?
పవన్ కళ్యాణ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఉన్నాయా?
వచ్చే అవకాశాలు గెలుస్తాడు, కన్ఫామ్గా గెలుస్తాడు.
గెలుస్తాడంటావా? బాగుంటుందా వస్తే మీకేమన్నా చూస్తాడంటావా?
సీఎం నిలబడ్డాడంటే ఏ ప్రభుత్వం బాగుంటది కదా. సీఎం ఇక్కడ నిలబడ్డాడంటే అది ఊరు పరిపాలన బాగా చేయకుండా ఉంటారా?
అవును, అంతేనా?
అది నీకు తెలియదు ఏముంది, అంతే. అది ఇప్పుడు జగన్ నిలబడ్డాడు కుప్పంలోని, కుప్పం బాగుంటే ఉంటుందా? కుప్పం కాదు, పులివెందుల. పులివెందుల నిలబడ్డాడు. ఆ పులివెందుల్లోనే నిలబడకంటేనే అప్పుడు అది దాని ప్రభుత్వం బాగుంటేనే కదా వాళ్ళని గెలిపిస్తారు, అంతే కదా ఇంపార్టెంట్.
మరి ఈసారి ఇక్కడ గెలిస్తే ఈసారి ఇదే శాశ్వతం అనుకోవచ్చా పవన్ కళ్యాణ్?
శాశ్వతం, గెలిస్తే కన్ఫర్మ్ శాశ్వతమే, గెలకపోతే వరం గారు కన్ఫర్మ్, అంతే.
అంతేనా?
వేసాడు కానీ బాగా వేయలేడు.
ఓకే.
వేసినా కానీ బోట్లు పొడుచుకుంటూ పొడుచుకుంటూ వెళ్ళడం, బోట్లు బొక్కడిపోవడం, మాకెంత నష్టమే.
అంటే అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి
ఈ పక్క ఆ పక్క వెళ్ళడం నష్టమే మాకు. జగన్ వల్ల ఏమీ లేదు మాకు.
మరి ఏంటి, ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నాం మరి?
జగనే రమ్మను, గొట్టి అతనాడు కదా మరి, ఎవడొచ్చినా వేయడు.
జగనే రావాలా? ఆయనే వేస్తున్నాడా? ఏ అంటే పవన్ కళ్యాణ్ ఇక్కడ పోటీ చేస్తున్నట్టుగా మరి ఎలా ఉంటుంది అంటూ టీడీపీ కూడా సపోర్ట్ ఇస్తుందా?
అంత దూరం ఏమో ఆలోచించలేదన్న. అతను వచ్చిన తర్వాత అతని పేరు పైన వాళ్ళు ఉంటాం మాకు తెలదు కదా.
చూస్తారా మరోసారి?
ఏమో మరి వేయడం అంటే అతను కానీ అతను వచ్చిన తర్వాత ఎలా చూస్తాడు అన్నదే మా చూస్తాం అంతే.
చూడాలి, తెలియాలి. మీకేమనిపిస్తుంది అన్నయ్య? అంటే వస్తాడంటారు, వర్మ గారు కూడా బాగా సపోర్ట్ ఇస్తున్నారు పవన్ కళ్యాణ్కి.
చేస్తాం అండి, జనసేన చేస్తాం, జనసేన చేస్తాం అండి, జనసేనకండి.
జనసేనకేనా?
కూడా జనసేనకి ఎక్కువండి.
అందరూ
జనసేన.
ఎందుకంటారు పవన్ కళ్యాణ్ తెలుసా అందరికి?
ఎందుకంటే అంటే ఇప్పుడు ఎత్తి ఎలా చేస్తాడో చూడాలి కదా, పరిపాలన అంతా వాళ్ళ ముందు వెళ్ళైతే బాగోదు కదా.
ఇది చేతాడు కదండి, చేసాడు కదండి. ఎవరు చేశారండి రాజకీయాల్లోనే? ఎవరు చేయలేదు కదా. ఇప్పుడు సొంత తుప్పుతో చేసినోడు ఎవరు లేరు కదండి.
కౌలు రైతులకి 1,00,000 రూపాయలు ఇచ్చి
అందరికీ మొత్తం అందరికీ మా సొంత తుప్పు ఎట్టినాడు ఎవరు లేరు కదా. అంత కూడా ఆస్తి సంపాదించున్నారు, ఎవరు చేయలేదు కదా, ఆయన చేశాడు.
మరి మంచి చేస్తాడా? pithapuramలో నుంచి ఉంటున్నాడు ఇప్పుడు వస్తే.
చేతను మాకు ధైర్యం ఉందండి, నమ్మకం ఉందండి, నమ్మకం ఉంది చేతాడండి,
అంటే వర్మ గారు ఎలాగో లోకల్లో చూసుకుంటారు, పవన్ కళ్యాణ్ ఎలాగో మొత్తం పైన ఉంటారు కాబట్టి బాగుంటది అంటారు.
అంతే అండి.
ఏంటి పవన్ కళ్యాణ్ గారి మీద అంత నమ్మకం ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది?
నమ్మకం ఉందండి, అక్కడ చేశాడు కదా, సొంత తుప్పు పెట్టి ఎవరు చేయలేదు కదండి. ఇప్పుడు ఆయన చేతాడని నమ్మకం ఉంది అంతే, జనాల మీద చేస్తాడు.
చేస్తాడంటారు. అంటే అందరూ ఇక్కడ 1,00,000 మెజారిటీ 1,00,000 మెజారిటీ అంటున్నారు, వస్తుందంటారు సినిమాలు.
సినిమాకి 50 కోట్లు ఉల్లేసుకొని తీస్తున్నాడు అంటే పేదలన్నీ వచ్చాడా? 50 కోట్లు సినిమా తీస్తున్నాడు. ఆ 50 కోట్లు ఉల్లేకొని ఇప్పుడు ప్రజలుగా ఉన్నాయి కదా, ఆడు పోరాట పడుతున్నాడు. మీరు ఆడిపెడిపోవడం కదా చూడాలి కదా 50.
అవును, ఒకసారి చూస్తేనే కదా ఎవరిదైనా తెలుస్తుంది.
అది తెలుస్తుంది.
అవును.
సొంత తుప్పు
మరి వైసీపీ వాళ్ళు కూడా 1,00,000 ఇంటికో బైక్ ఇస్తాం, బంగారం ఇస్తాం అంటున్నారు మరి.
అందుకే జనసేన
ఎంత ఎవడంటారండి, అలాగా అలా అంటారు తప్ప ఏమీ లేదండి.
ఎంత అంటా అంటారు కానీ ఎవరు తీస్తానండి.
ఉప్పటి గుట్టు నిలబట్టలేకపోయాడండి వాళ్ళు. ఇప్పుడు ఎంతమంది చేశారు కానీ గుప్పటి గుట్టు ఇల్లు అన్ని పోయి కానీ ఎవరు నిలబట్టలు చేయలేకపోయారు, ఎవరు చేయలేదు. మరి వచ్చి చేతాడమ్మా, అది ఈయన వస్తే చేతాడమ్మా, అదే మాకు.
బోట్లు అన్ని ఎక్కడ బొక్కడిపోయినాయి, రాజబొట్లు
దెబ్బలు అంటే ఇక్కడ తిరగబడిపోయినాయి అవన్నీ.
ఆ ఉప్పటి ఇల్లు అన్ని చాలా ఇల్లు పోయండి, ఎవరు పట్టించుకోలేదు.
ఎరబడిపోయి మట్టి తెచ్చుకోవాలి.
ఓకే.
ఆ వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు చేశారు ఇది. ఇప్పుడు ఆడ తండ్రి వేసిందే చేసుకోకపోయాడు, ఆ కొడుకు నిలబట్టలేకపోయాడు,
తండ్రి శంకుస్థాపన చేసింది ఈయన పూర్తి చేయలేకపోయాడు.
పూర్తి చేయలేకపోయాడు. అది ఇప్పుడు ఈయన వస్తే చేతాడని మాకు నమ్మకం ఉంది, అంతే ఉంది.
నమ్మకం ఉంది. గెలుస్తాడా మరి ఈసారి? 1,00,000 మెజారిటీ అంటున్నారు అందరూ.
గెలుస్తాడండి, గెలుస్తాడు.
వస్తుందా మెజారిటీ? ఎంత వస్తుంది అంటారు మెజారిటీ?
నమ్మకం ఉందండి మాకు. ఏమో చెప్పలేవు కదండి.
వస్తుంది అంటారు అయితే.
వస్తుందండి, వస్తుందండి, ఖచ్చితంగా వస్తుందండి.
చెప్పండి అన్న, మీకేమనిపిస్తుంది?
నాకేమనిపించడం కదన్నా, ఇక్కడైతే పోయిన ఎలక్షన్లో అయితే మట్టి వర్మ గారు ఇక్కడ చాలా బాగా చూసేవాడు అనమాట.
అవును అవును,
ఒక మనిషి తుఫాన్ వచ్చినా ఆ మనుషులకి ఎలా ఉన్నారో అది మంచి చెట్లు అయ్యేటో ఆయనే ఎంత వర్షమన్నా ఎంత ఆకాశం తీరు ఎలాగున్నా సరే గానీ మనుషుల్ని ఎలా చూడాలి, ఎలా ఉన్నారో ఏటో చూడడానికి ఆయన ఒక్కడే మరి వచ్చేవాడు.
ఆయన వచ్చేవాళ్ళు.
మరి అక్కడ నెంబర్ 2 స్కూల్లోను, నెంబర్ 2 స్కూల్ ఒకటే కాదు, నెంబర్ 3, నెంబర్ 1, అలాగే ఎక్కడెక్కడ స్కూళ్ళు ఉన్నాయో ప్రతి దిక్కల తుఫాను అన్న ఈ పరిసర ప్రాంతాల్లో తుఫాన్ అన్న కాడ ప్రతి కాడ కూడా అతను అయ్యి వండించడం, ఈ తుఫాన్లో ప్రజలకు ఎట్టడం చేయడం ఆయన చేశాడు.
చేశారు, బాగా చేశారు. మరి ఈసారి ఆయన కూడా చెప్తున్నారు పవన్ కళ్యాణ్కి ఏమని వేస్తారు మరి?
ఎత్తవన్నా ఆయన చెప్తే వేయకపోవడం ఏముంటది, ఎత్తారు.
అంతేనా? ఓకే, ఆయన చెప్తే ఓకే.
ఆయన మాట మా మాట.
వర్మ గారిది ఏదంటే అది.
మనుషులు చచ్చిపోయినా సరే కానీ వర్మ గారినే నమ్ముతున్నా.
అంటే ఆయన నమ్ముతున్నారు ఫస్ట్ వర్మ గారిని, ఆయన మీతో ఉన్నాడు కాబట్టి.
వర్మ ఏ తిరిగిలేని మనిషి అతను. ఆయన అయితే మరి చాలా చక్కగా చేశాడు మీరు పరిపాలన.
ఓకే, మరి పవన్ కళ్యాణ్ మీద నమ్మకం ఉందా ఆయన చేస్తాడని?
మనుషులు చచ్చిపోయినా సరే కానీ ఉన్నదండి.
వ్యాపారం ఏంది, వర్మ రావాలా బాగోవాలా.
అంతేనా? మరి వర్మ గారు ఈసారి పవన్ కళ్యాణ్ గారికి ఇస్తున్నారు.
అది వర్మ పవన్ కళ్యాణ్ పొత్తులు తీసుకున్నారు కాబట్టి ఎమ్మెల్సీ ఇస్తున్నాడు కాబట్టి చంద్రబాబు నాయుడు మంత్రి పదవి ఇస్తున్నాడు కాబట్టి మేము కళ్యాణ్ గుడికి చేయబడుతుంది కాబట్టి మేము చేస్తాం.
ఆయన చెప్పారు కాబట్టి చేస్తారు.
ఆయన
మంచి చేస్తాడు మరి పవన్ కళ్యాణ్ గారు వస్తే?
మంచి చేస్తాడు. pithapuram డెవలప్ అవుతుంది, మన ఉప్పాడ కూడా కొంచెం బాగుంటుంది,
ఓకే.
దానికోసమని.
మరి ఏంటి ఎలా ఉంది వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఇవి 5 ఏళ్ళ పరిపాలన?
వైఎస్ఆర్ ఏది రాదు, ఎందుకంటే ఇప్పుడు వారికి చూసాం గీతని, చూడకుండా లేము. కళ్యాణ్ గురించి చూడాలి, కళ్యాణ్ గురించి చూసిన తర్వాత ఈ టిప్పు ఆయన పెట్టి మన ప్రభుత్వం మారుతుంది అంతే.
చూడాలి. ఓకే. మరి వంగగీత గారు వచ్చినా మళ్ళీ
గీత గారు వచ్చినా ఎంపీ చేసింది, ఎవరికైనా ఏం చేసింది ఏమిటి ఉందా? లేదు, ఎవరికి చేసినట్టు లేదు. ఆ పార్టీ వాళ్ళ చెప్తారు, మన పార్టీ వాళ్ళ చెప్తారు. ఓటు వేసి వాడి ఇష్టం.
అక్కడికి అప్పుడు చూడాలంట.
అక్కడికి వెళ్ళాక ఎవరికి నచ్చింది అడిగేస్తాడు,
వర్మ గారు రావాలంటావా?
కళ్యాణ్ వర్మ, pawan Kalyan Varma.
పవన్ కళ్యాణ్ గారు. Okay ఓకే.
ముందు నెట్టేస్తారు. డబ్బులు ఇచ్చిన వారికి ఇప్పుడు నువ్వు ఇస్తానంటే మనం ఏం చేస్తాం, తీసుకుంటాం, జోబులో పెట్టుకుంటాం.
ఎవరికి నచ్చిన వాళ్ళు వాళ్ళకి వేస్తారు.
అక్కడికి వెళ్ళాక ఏ ఓటేసి నువ్వు చూస్తావు చూడవు కదా.
అంతే.
డబ్బు వేస్ట్, డబ్బు ఖర్చు చేయకుండా దాబెట్టుకోమను.
ఓకే.